నట్టి కుమార్ గారిని వారి విలువైన సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాం.
కార్మిక సోదరులకు, నేను మీ కార్మికుడిని. ఒకప్పుడు ఇదే ముప్పై ఆరు సంవత్సరాల క్రితం మద్రాసు నుంచి వచ్చిన యూనియన్లకి మనం ఫెడరేషన్ స్థాపించుకొని మన ఫెడరేషన్లో మన తెలుగు వాళ్ళు ఉండాలి, మన తెలుగు వాళ్ళు రావాలి అని చెప్పి మనం పెట్టించుకున్న ఫెడరేషన్ దగ్గరికి మళ్ళా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళా నేను ఒక అంటే కార్మికుడి నుంచి నిర్మాత అయ్యాను, డైరెక్టర్ అయ్యాను. కానీ మళ్ళా కార్మికుల మీటింగ్కి నేను రావడం, మీ అందరినీ ఉండడం నా అదృష్టం. అలాగే ఆ రోజు మన పెద్ద బాధలు స్కిల్ స్కిల్ అని వీళ్ళు చెప్తున్నారు కదా, ఆ రోజు ఎంతమంది బుర్రలీడాయో, ఎంతమంది బాధపడ్డామో, తెలుగు వారికి పని ఇవ్వండి అని చెప్పి తమిళని చేస్తుంటే బలవేగా మీకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ రోజు మనకి పని ఇవ్వకుండా మనల్ని పక్కన కూర్చోబెట్టి వాళ్ళు పని చేసుకుంటుంటే ఆ బాధని, ఆ కష్టాన్ని, కసిని చూసే స్కిల్ అనేది ప్రపంచానికి తీసుకెళ్లి చూపించిన ఈ తెలుగు కార్మికులు ఈ రోజు ఏ సినిమా వస్తున్నా, ఏ సినిమా నిలబడుతున్నా తెలుగు కార్మికులను గుర్తు చేసుకోవాలి, తెలుగు డైరెక్టర్ని గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు తెలుగు డైరెక్టర్ అంటే పట్టించుకునేవారు కాదు. తెలుగు డైరెక్టర్ కావాలని తమిళ్లో అడిగితే, తెలుగు డైరెక్టర్ కావాలని నార్త్ ఇండియాలో అడిగితే, టెక్నీషియన్ కావాలని అడుగుతుంటే మన తెలుగు వాళ్ళని ఆ రోజు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఈ ఫెడరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఈరోజు గర్వంగా ఉంది. ఈ రోజు కొత్తగా వచ్చిన వాళ్ళు తెలిసి తెలియని స్కిల్ కావాలి, స్కిల్ కావాలి, సాఫ్ట్వేర్ కావాలి అంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఏమంటే ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఆయన ఆయనదే జాబ్, ఆయన నన్ను అగౌరవపరచట్ల. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మా లైట్ మీద మోసుకెళ్ళేటట్టు మోసుకెళ్ళి వెళ్ళగలడా? మా జూనియర్ ఆర్టిస్ట్ మా జూనియర్ ఆర్టిస్ట్ టైం సెన్స్ ఉండి కరెక్ట్గా డైరెక్ట్ కట్ స్టార్ట్ చెప్పేటప్పుడు నిలబడగలడా? మరి యాభై మంది ఉన్నా మేకప్ చేసేటప్పుడు అయ్యే ఒకే టైంలో మేకప్ చేయగలడా? నాలుగు గంటలకు లేచి డ్రైవరు మరి మన గమ్యానికి చేర్చడానికి రాత్రి పది గంటల దాకా టైం టు టైం రక్షణ కవచంగా ఉండి మన డ్రైవర్ చేయగలడా? మరి స్కిల్ కోసం మరి మాట్లాడితే ఎలా చెప్పండి? ఎందుకంటే మన కార్మికులను ఫైటర్స్ ఫైటర్స్ ఎంత కష్టపడ్డారు, డాన్సర్స్ ఎంత కష్టపడ్డారు. వాళ్ళు ఫైటర్స్ నేను చూసా, వాళ్ళు పక్కన కూర్చోబెట్టి వాళ్ళు మద్రాసు నుంచి ఫైటర్స్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎన్ని రోజులు బాధపడ్డారో, ఎన్ని రోజులు కష్టపడ్డారో, డాన్సర్స్ ఎంత కష్టపడ్డారో, వాళ్ళిద్దరూ మనం ఏంటి కూర్చోవడం ఏంటి, తీసుకోవడం ఏంటి, వద్దు మనం కష్టపడదాం, వాళ్ళు కూర్చోబెడదాం, మనం చూపిద్దాం మన స్కిల్ అని చూపించి మన స్కిల్ చూపించారు. ఈ రోజు ఫైట్ మాస్టర్స్ ఎవరెవరు, డాన్సర్స్ డాన్సర్స్ కానీ అందరినీ. ఇప్పుడు డాన్సర్స్ ఎంతమంది అండి ఈ రోజు నెంబర్ వన్. ఒకప్పుడు డాన్సర్స్ అక్కడి నుంచి వచ్చేవారు, డాన్స్ మాస్టర్ ఎక్కడి నుంచి వచ్చేవారు, ఈ రోజు ఎక్కడి నుంచి ఉన్నారు. అలా పేరు పేరున అంటే ఇరవై నాలుగు యూనియన్లు కష్టపడితే సినిమా వస్తుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరూ పేరు పేరున చెప్తున్నా, ఎందుకంటే చాలా మంది మాట్లాడాలి, పేరు పేరున చెప్తున్నా. కానీ ఒకటి, కార్మికులు బాగుండాలి, మనకు అన్నం పెట్టేది నిర్మాత, ఒప్పుకుంటాం. కానీ సినిమా తీయడానికి నిర్మాత ఎంత అవసరం, కార్మికుడు కూడా అంతే అవసరం అని కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఉంటే సినిమా వస్తుంది. ఆ ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ సినిమా వస్తే ఆ సినిమాను మనం రిలీజ్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ వస్తారు. అలాగే నేనేమంటున్నానంటే కష్టాన్ని గుర్తించండి. ఈ కష్టాన్ని మీరు అడుగుతున్నారు, మేము ఇవ్వాలి మూడు సంవత్సరాలు వస్తుంది, మీ కూర్చొని మాట్లాడాలి కదా. మాట్లాడకుండా మేము మాట్లాడడం మేము మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అందుకే మీరందరూ మేము పూర్తి మద్దతు తెలపడానికి చిన్న సినిమా నిర్మాతల తరపున, అందరి తరపున మీ కార్మికులకి మా కష్టం మీకు తెలుసు, మీ కష్టం మాకు తెలుసు. అందుకనే మీకు మద్దతు తెలపడానికి వచ్చాను. పెద్దల chiranjeevi గారికి పెద్దల chiranjeevi గారికి మొత్తం అంతా కూడా వివరించడం జరిగింది. ఆయనకి కష్టము తెలుసు, బాధ తెలుసు, అందరి వాడు అన్నీ తెలుసు. కనుక అందుకే నేను అడిగా, అన్నయ్య వాళ్ళు పడుతున్న బాధను చూడండి, చిన్న సినిమా నిర్మాతలు పడుతున్న బాధని చూడండి, పెద్ద నిర్మాతల్ని చూడండి. సినిమా షూటింగ్స్ రన్ అవుతేనే ఈరోజు మన ఆనందంగా ఉంటుంది. ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే ఆనందం ఉండదు. దయచేసి దీనికి ఎంత చెప్పడానికి మీ నిర్ణయానికి మేము వెయిట్ చేస్తాం అన్నయ్య. నిర్ణయానికి అందరం కట్టుబడి ఉంటాం. ఎందుకంటే మీరు ఏ రోజు కూడా మనం బాగుండాలని కోరుకునే మీరు పెద్దలు కాబట్టి, మీరు అందరి వాడు కాబట్టి నిర్ణయం తీసుకోండి అని చెప్పి రెండు గంటలు మేమంతా కూడా చెప్పాం. చాలా మంది అనుకున్నారు నట్టికుమార్ వెళ్ళాడు, కార్మికుల పక్షపాతి, కార్మికుల తరపునే చెప్పేస్తాడని. కార్మికులు బాగుండాలా, చిన్న సినిమా నిర్మాత బాగుండాలా, పెద్ద నిర్మాత బాగుండాలా, అందరూ బాగుండాలా, షూటింగ్ స్టార్ట్ అవ్వాలని కోరుకుంటాం తప్ప మిమ్మల్ని అన్యాయం చేసి వాళ్ళని అన్యాయం చేయడానికి మాకేం కాదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు ఎవరెవరో, భరద్వాజ్ అని ఉన్నాడు, ఆయన బాగా గుర్తు. రెండు వేల పదకొండు అగ్రిమెంట్లు చేసాం, చేస్తే ఆగస్టు పదిహేను ఢిల్లీలో ఉన్నా అగ్రిమెంట్ వైలేషన్ చేసింది ఎవరండి? అగ్రిమెంట్లు చేసి లెటర్లు తీసుకొచ్చి ఆ లెటర్లతో పెంచు పెంచుకుని పర్సెంటేజ్ అని చెప్పింది ఎవరు? ఒక్కసారి భరద్వాజ్ మీకు తెలుసు బాగా. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇదే ఏరియాలో మీటింగ్ లో మనం పెడితే సురేష్ బాబు గారు సంతకం పెట్టలా, దాసరి గారి దగ్గర కూర్చోబెట్టి సంతకాలు తెప్పించి బతిమలాడి బామలాడి మిమ్మల్ని అందరినీ ఒప్పిస్తే సంతకం పెట్టకుండా వైలేషన్ చేసిందే ఆ రోజు. ఆ రోజు నుంచి అగ్రిమెంట్ లేకుండా వచ్చాయి కనుక ఈ అనర్థం వచ్చింది. అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను chiranjeevi గారికి. కష్టం చెప్పాం, మేము అదే చెప్పాం, మా చిన్న వాళ్ళకి ఏమి ఇస్తానన్నారు, మీ చిన్న వాళ్ళని కాపాడండి, పెద్దవాళ్ళని కూడా కాపాడండి అని చెప్పాం. పూర్తిగా మీకు మద్దతు ఇస్తూ chiranjeevi గారు మూడు గంటలు రమ్మన్నారు. దయచేసి మీరందరూ chiranjeevi గారి నాయకత్వంలో, chiranjeevi గారు మన అందరి వాడు కాబట్టి ఆయన మాట విని మనకు అన్యాయం జరగదు కాబట్టి ఆయన మీద వదిలి బిఫోరే షార్ట్లీ అవ్వాలని కోరుకుందాం. ఆ భగవంతుని ప్రార్థన చేద్దాం. ఇది chiranjeevi గారు పూర్తిగా చేస్తారని, మనకు న్యాయం జరుగుతుందని నేను నమ్ముకుంటూ thank you thank you.
అట్లాగే సినిమా నిర్మాతలకు సంబంధించి.